తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి దాదాపుగా 12 సంవత్సరాలు అవుతా ఉన్నది. హక్కులు, అస్తిత్వం, ఆత్మగౌరవం నినాదంతో తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసినారు. అయితే ఇప్పుడు మళ్ళీ 12 సంవత్సరాల తర్వాత మళ్ళీ అదే పరిస్థితి ఇక్కడ కనబడతా ఉన్నది. ఈ రోజు ప్రస్తుతానికి ఇక్కడ రవీంద్ర భారతిలో SP బాలసుబ్రహ్మణ్యం విగ్రహావిష్కరణ చేస్తారంటే ఒక విషయం అయితే వెలుగులోకి వచ్చింది. అది వివాదాస్పదంగా మారింది. తెలంగాణ ఉద్యమకారులు కానీ తెలంగాణ ప్రజలు కానీ దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఒకసారి ఇక్కడ మనతో MBC ఉద్యమ నాయకులు సుధాకర్ అన్న గారు ఒకసారి మాట్లాడారు. నమస్కారం అన్న.
నమస్తే.
తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది అసలు? మళ్ళీ ఇప్పుడు సీమాంధ్ర పెట్టుబడుల పెత్తనం నడుస్తున్నట్టు అనిపిస్తా ఉన్నది, మీరేమంటారు?
తెలంగాణ తొలిదశ ఉద్యమం నుండి మలిదశ ఉద్యమం వరకు ఆనాడు చూస్తే 369 మంది ఉద్యమకారులు బలిదానాలు ఇవ్వడం జరిగింది. మలిదశ ఉద్యమంలో 1200 మందికి పైగా ఉద్యమకారులు అమరవీరులు కావడం జరిగింది. ఆ అమరవీరుల సాక్షిగా అమరవీరుల స్తూపం దగ్గర ఈరోజు వాళ్లకు నివాళులర్పిస్తూ ఈరోజు కిరాయి గొంతులైనటువంటి పైసలకు పాడే ఆ గొంతులను తీసుకొని వచ్చి మన గొంతులని ఈరోజు ఈ ప్రభుత్వము మన దగ్గర విగ్రహం ఆవిష్కరిస్తడం అనడం చాలా సిగ్గుచోటు. ఎందుకు చెప్తున్నామంటే మన తెలంగాణ ఉద్యమంలో ఎంతోమంది కవులు, కళాకారులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళ విగ్రహాలు ఏ ఒక్క విగ్రహం ట్యాంక్ బండ్ పైన కానివ్వండి, ఏ ఒక్క విగ్రహం అసెంబ్లీ ముందు కానివ్వండి, ఏ ఒక్క విగ్రహము ఇందిరా పార్క్ వైపు కానివ్వండి, ఏ ఒక్క విగ్రహము తెలంగాణలో నలుదిక్కుల చూసిన హైదరాబాద్ నడిబొడ్డున ఎక్కడైనా సరే తెలంగాణ ఉద్యమకారులు కానీ తెలంగాణ ఉద్యమ కళాకారులు కానీ విగ్రహాలు ఎక్కడ పెట్టడం లేదు. ఎందుకంటే ఈరోజు ఆ కళాకారులతోంటే ఆ కళలతోంటే ఈరోజు మన తెలంగాణ రావడం జరిగింది. తెలంగాణ వచ్చిన తర్వాత మన దగ్గర ఉద్యమకారులు కానీ కళాకారులు కానీ లేనట్టుగా ఈరోజు ఒక SP బాలసుబ్రహ్మణ్యాన్ని ఒక విగ్రహాన్ని తీసుకొచ్చి రవీంద్ర భారతిలో పెట్టడం ఎంత సిగ్గుచేటు. ఈరోజు మేము ఒకటి అడుగుతున్నాం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఈ చర్య తీసుకుందో బాలసుబ్రహ్మణ్యం విగ్రహం, దాన్ని MBC సంక్షేమ సంఘం తరఫు నుంచి మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము, ఖండిస్తున్నాము. రేపు విగ్రహం ఏదైతే పెడుతున్నారో దాన్ని మేము తక్షణం అడ్డుకుంటామో. అవసరమైతే ఎలాంటి కార్యాచరణ రూపొందించుకొని ఆ విగ్రహం వైపు ఆ విగ్రహాన్ని రానివ్వకుండా పెట్టకుండా మేము ఎంబీసీల తరఫు నుంచి, తెలంగాణ ఉద్యమకారుల JAC తరఫు నుంచి అడ్డుకుంటామని ఈ అమరవీరుల సాక్షిగా, అసెంబ్లీ సాక్షిగా మేము ఇక్కడ నుంచి మేము ఈ రిపబ్లిక్ TV channel ద్వారా మేము ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాము. చూడండి, ఈరోజు ఒకసారి ఈరోజు మీరు మంత్రి మండలి ఏదైతే క్యాబినెట్ నిర్ణయం తీసుకుందో మళ్ళీ క్యాబినెట్ నిర్ణయం పునరాలోచించి దాన్ని తక్షణమే ఆ బాలసుబ్రహ్మణ్యం విగ్రహం ఏదైతే పెట్టాలనుకుంటున్నో దాన్ని వెంటనే మీరు వెనక్కు తీసుకోవాలని మేము ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. లేదంటే కేసీఆర్ రెండు కేసీఆర్ గారికి ఏ గతి అయితే పట్టిందో కాంగ్రెస్ ప్రభుత్వానికి అదే గతి పడుతుంది. ఎందుకంటే మొన్నటికి మొన్న 42% రిజర్వేషన్ అని చెప్పి బీసీలకు దాన్ని ఎగ్గొట్టి మళ్ళీ 17%కి తీసుకొని వచ్చి ఈరోజు స్థానిక సంస్థ ఎలక్షన్లకు కాంగ్రెస్ ప్రభుత్వం పోయింది. అలాగే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైనా సరే ఏమంటారు దుర్దుర్క చర్యలు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంది. దాన్ని తక్షణమే రేవంత్ సర్కారు దీన్ని ఒక్కసారి ఆలోచన చేయాలి. ఆలోచన చేసి ప్రజలకు ఏది అవసరము, ప్రజలకు ఏ హామీలు ఇచ్చినావు ఆ హామీలను నెరవేర్చే విధంగా నువ్వు ముందుకు పోవాలి. అంతేగాని నీ సొంత నిర్ణయాలను, నీ సొంత ఎజెండాని ఈరోజు మా మీద రుద్దినట్లు చేస్తే తక్షణం మేము అందరము ఏకమై, తెలంగాణ ప్రజలము 4.5 కోట్ల మంది ఏకమై ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వ గద్దె దించే సమయం ఆసన్నమైందని ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఇంకొకసారి హెచ్చరించడం ఏంటంటే, రేపు ఏదైతే 15వ తారీఖు మీరు రవీంద్ర భారతిలో ఏదైతే విగ్రహావిష్కరణ పెట్టుకున్నారో తక్షణమే దాన్ని ఆపాలని ఈ ఎంబీసీ సంక్షేమ సంఘం తరఫు నుంచి నేను డిమాండ్ చేయడం జరుగుతుంది. జై ఎంబీసీ, జై జై ఎంబీసీ.